Hi friends, welcome to Sai ASEEL and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు జంతువులకి అంటే హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాల సంబంధించిన ఓల్డ్ గల టీకా పుంజండి, నిమ్క తెల అండి. వయసు వచ్చి ఒక సంవత్సరం 6 నెలలు 7 నెలలు ఉంటుందండి. బటన్ సైజ్ వచ్చి 18 చూపిస్తుందండి, కానీ 16 సైజ్ అనుకోవచ్చు. వెయిట్ వచ్చి 4 కేజీలు ఉంటుందండి. ఆల్రెడీ ఇది ఒకటి చేసిందండి, 1x vendor అండి. ఇది 1x vendor అండి. ఓకేనా, సేల్కి ఉంది. కాస్ట్ వచ్చి 15,000 అండి. ఇది కాస్ట్ వచ్చి 15,000 రూపాయలు. చూసుకోవచ్చు, కాస్ట్ 15,000 రూపాయలు. మనకైతే వీడియో కానీ ఉందండి, కానీ కావాలంటే పంపిస్తాను. కాస్ట్ 15,000 రూపాయలు అండి. కానీ ఫ్రెండ్స్, కానీ కావాలన్నా మాకు కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. మీకు కావాలంటే వీడియో పెడతాను ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఈరోజు తీస్తున్న వీడియో అండి. ఈరోజు ట్యూస్డే, మంగళవారం తీస్తున్న వీడియో అండి. ఇది మార్చి 17th అనుకుంటాను. ఈరోజు తీస్తున్న వీడియో చూసుకోవచ్చు. కోడ్ అయితే హైపర్ యాక్టివ్గా కూడా అండి. చాలా చాలా జాతి, చాలా హైపర్ యాక్టివ్ కూడా, మంచి బాడీ అండి. బాడీ ఫిట్నెస్, బోన్ పవర్ కూడా అండి. ఇది చాలా చాలా బోన్ పవర్, చాలా చాలా వెయిట్ షాట్లు ఉంటుంది అందులో కూడా అండి. ఓకేనా, కావాలి అనుకున్న మనకు కాల్ చేయొచ్చు. 15,000 అండి కాస్ట్ వచ్చి. లైట్గా గుడ సజ్జలో ఉందండి, చూసుకోవచ్చు తోక వరకు.